అస్సలాము అలైకుం my friends, welcome to myrecipe78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఊదలతో దోశ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఊదులు వచ్చేసి ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు ఊదులు అయితే తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వచ్చి మినప్పప్పు మరొక గిన్నెలోకి వేసుకోవాలి. అర గ్లాస్ దాకా అటుకుల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అర గ్లాస్ అంతా పచ్చెనగపప్పు, ఈ పచ్చెనగపప్పుని ఈ ఊదుల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఊదుల్ని మినపప్పుని నీళ్ళు వేసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. అటుకులను ఒకటి పిండి ఎప్పుడు రుబ్బుతామో అప్పుడు నానబెట్టుకొని రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 2-3 నీళ్ళు బాగా కడిగి నీళ్ళు వేసి ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 5 గంటల సేపు అయిపోయింది. 5 గంటల తర్వాత ఇప్పుడు ఈ ఊదుల్ని మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని ఒక 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఊదుల్ని అలాగే కొద్దిగా మినపప్పుని వేసుకోవాలి. పిండి ఆడించేటప్పుడు నీళ్ళు సరిపోకపోతే ఊదులు నానబెట్టిన నీటిని కొద్దిగా వేసుకొని గ్రైండర్ ఆడించుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండర్ ఆడించుకొని తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అలాగే ఊదులు మినపప్పు ఇలా రెండు కలిపి అలాగే నానబెట్టిన అటుకుల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండర్ ఆడించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతోటి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఓవర్ నైట్ మూత పెట్టేసి వదిలేయాలి. ఇప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే పిండిని అయితే చూద్దాము. పిండి వచ్చి ఎంత పొంగితే అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే దోశ కూడా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా బాగా పొంగాలి. ఇప్పుడు ఈ పిండిలోకి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎంత కిందికి వెళ్ళిపోయిందో. ఇక్కడ దాకా ఉండేది కదా పిండి. ఇప్పుడు పిండికి ఉప్పు సరిపోయిందో చూసుకోవాలి. ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు పెన్నం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలాగ ఉల్లిపాయ అయితే ఇలాగా పెన్నాన్ని బాగా శుభ్రంగా తుడిచేసిన తర్వాత ఇప్పుడు దోశ అయితే వేసుకోవాలి. ఒక గరిటె పిండి తీసుకొని ఇలాగ వేసుకోవాలి.
ఇలాగా ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ దోశ, మసాలా దోశ, ఎగ్ దోశ, ఏ దోశ అయినా సరే మనము ఈ పిండితో ఈజీగా అయితే దోశ అయితే వేసేయవచ్చు. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత ఇలాగా తిప్పేసుకోవడమే. చూసారా, హెల్దీ అయిన దోశ అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా దోశ వేసుకున్న తర్వాత ఎగ్ దోశ వేసి దీనిపైన మునగాకుతో కారపొడి చేశాను. ఆ కారపొడి అయితే వేస్తున్నాను. అది కూడా చాలా మంచిది మునగాకు పొడి. ఇలాగ మునగాకు పొడి వేసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకొని మన దోశ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మనము ఎక్కువ బియ్యంతో నానబెట్టుకున్న దోశలు తింటాము. ఇలాగ సిరిధాన్యాలతోటి కూడా మనము నానబెట్టుకుని ఇలాగ దోశ వేసుకొని తినవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్ కంట్రోల్ ఉంటుంది, బీపీ కంట్రోల్ ఉంటుంది. అలాగే డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది మంచి హెల్దీ అయిన ఫుడ్. నచ్చిందా వీడియో? నచ్చితే కనుక మీరు తప్పక ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసిన తర్వాత తప్పక ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
దోశ ఎంత స్మూత్గా ఇలా రావాలంటే నేను చెప్పిన కొలతల ప్రకారమే వెయ్యండి. అప్పుడే దోశ వచ్చి ఇంత స్మూత్గా టేస్ట్గా ఉంటుంది. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. Bye friends.